ఇక్కడ ఉన్నటువంటి జైభీం దినపత్రిక వంటి ప్రధాన వార్తలు కూడా మనం చూస్తున్నాం. సంపుటి ఐదు సచిక ఎనభై ఆరు బుధవారం మూడు ఒకటి రెండు వేల రెండు ఎయిటర్ బరిగల శివ పేజీలు ఎనిమిది. ఇది ఐదు ఐదు రూపాయలు కూడా వివిధ మనకు బెంగళూరు కానీ ఏపీలో కానీ కొంత చోట్ల హైదరాబాద్లో కానీ డైరెక్ట్ పేపర్ కూడా దొరుకుతుంది. పేపర్ కూడా లైవ్ పేపర్ కూడా దొరుకుతుంది త్వరలో. అలానే కొంత ఈ పేపర్ కూడా ఇలా అన్ని పేపర్ల కన్నా టాప్ పొజిషన్ ఉంది. చాలామంది నూట యాభై రెండు వందల మంది పనిచేసేటువంటి ఈ పేపర్లో జైభీంలో పనిచేసేటువంటి అతి తక్కువ మందితోని ప్రపంచవ్యాప్తంగా వార్తలు సేకరించి ప్రపంచవ్యాప్తంగా వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక టీవీ ఛానల్ జైభీం టీవీ. జైభీం నినాదంతో ఇక్కడ struggle for justice Jai Bhim T V. ఇక్కడ జైభీం పవర్ ఆఫ్ పీపుల్ అంటే ఒక బలమైన నినాదంతో ప్రపంచవ్యాప్తంగా వార్తలు సేకరించి నైట్ ఒకటి రెండు గంటల దాకా మేము పేపర్ వార్తలు సేకరించి రాసి పేపర్ వార్తలు మళ్ళీ ఎర్లీ మార్నింగే మీకు పేపర్ అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఎంత గొప్ప పనిని ఎంత అద్భుతంగా వేలాది మంది చేసేటువంటి పనిని కొంతమంది కొంతమంది కలిసి చేసినటువంటి ఈ యొక్క న్యూస్. ఎందుకంటే paper T V channel T V channel నడిపించడం చాలా ఆషీమాషి ముచ్చట కాదు. కానీ అయినప్పటికీ కూడా రెండు వేల పదహారులో ఎస్టాబ్లిషన్ చేసి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉందంటే దాన్ని మీ అందరికీ మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. అక్కడ పేబ్యాక్ సొసైటీ, అక్కడ ఉన్నటువంటి బ్రా బ్రాడ్కాస్టింగ్ సంబంధించిన కరెంట్ అకౌంట్కి సంబంధించిన బ్రాడ్కాస్టింగ్ సంబంధించిన అకౌంట్ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో కావాలని ఆశిస్తున్నాను. జై భీమ్ వార్తలకు ప్రధాన వార్తలకు ఉన్నప్పుడు వెళ్ళే ముందు rythu bandhu ఎప్పుడు ఇస్తారు? rythu bandhu అనేది గతంలో ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ప్రభుత్వం వచ్చిన వెంటనే rythu bandhu ఇస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ హామీ ఇప్పటివరకు నెరవేరలేదు. రైతు బంధుకు సంబంధించి చాలామంది కూడా ఆందోళన చెందుతున్నారు. ఏ అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఎడల ఏ అయితే డిసెంబర్ సంబంధించి డిసెంబర్ నవంబర్ సంబంధించి డిసెంబర్లో ఎలక్షన్ రాకముందుకు ఎలక్షన్ రాకముందుకే rythu bandhu డబ్బులు వేస్తా అని చెప్పినటువంటి పరిస్థితిలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి రానప్పుడు కాంగ్రెస్ దాన్ని ఆపించింది. ఎలక్షన్ కమిషన్ సంబంధించి అది ఆపించింది. అలానే harish rao గారు కూడా ఒక సందర్భంలో ఆ rythu bandhu మేమే ఇస్తున్నాం పలానా డేట్కి ఇస్తున్నాం అని చెప్పడంతోనే అది ఎలక్షన్ కమిషన్ వెంటనే దాన్ని ఆపేయడం జరిగింది. దానివల్ల రైతులు కూడా ఎక్కడికక్కడ ఇబ్బంది పడ్డటువంటి నేపథ్యం కూడా ఉంది. రైతులు ఇబ్బంది పడొద్దని చెప్పినటువంటి ఏ అయితే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన నెల రోజుల తర్వాత కూడా ఇప్పటివరకు రైతుల గురించి ఏమాత్రం ఆలోచించలేదు. ఒక్క కొంతమంది రైతులకు ఒక రూపాయి రెండు రూపాయలు అట్లా కొంతమంది రైతులకు ఐదు వేలు పదివేలు అట్లా పడ్డాయి తప్ప మిగతా రైతులకు ఎవరికి పడలేదు. సుమారుగా డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. ఆ డెబ్బై లక్షల మంది రైతులకు ఇప్పటివరకు డబ్బులు పడలేనటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి rythu bandhu ఎప్పుడు ఇస్తారనేటువంటి ప్రధాన వార్త కూడా జైభీంలో రాసినటువంటి పరిస్థితి. యాసంగి సీజన్ ముగిసే పరిస్థితి వచ్చేసింది. యాసంగి సీజన్ కూడా ముగిసే వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. రైతులకు అప్పుల భారం, rythu bandhu ఇచ్చేది ఎప్పుడు, ధాన్య అమ్మకాల్లోనే ఆందోళన ఇంకా ఇక్కడ ప్రధానంగా ఉంది. ఎందుకంటే కొంత నిర్ణయాలు కొంత ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని నిర్ణయాలు సమాజంలో చాలామందిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని నిర్ణయాలు చాలా భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో రైతు బంధుకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం rythu bandhu ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితిలో రైతు బంధుకు సంబంధించిన ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో ఎలక్షన్ కమిషన్ నుంచి వెళ్ళి వాళ్ళు స్పష్టంగా రైతు బంధుని తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ రైతు బంధుకు సంబంధించి harish rao ఒక సందర్భంలో ఒక బహిరంగ సభలో పలానా డేటుకు rythu bandhu ఇస్తున్నాం అని చెప్పడంతోనే దాన్ని ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకొని వెంటనే ఆపేసిన నేపథ్యం. అంటే ఇక రైతుల పొట్టగొట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వము, ఇప్పుడు rythu bandhu ఇస్తా అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఇలా అంటే రైతులు పూర్తిగా నష్టపోయారు. డెబ్బై లక్షల మంది రైతులు, సన్నకారు రైతులు కానీ యాసంగి సంబంధించినటువంటి విషయంలో సాగుకు సంబంధించినటువంటి ఏ అయితే వస్తువులు ఉన్నాయో ఇలా యూరియా కానీ, ఇలా పిండికి పిండి కానీ, లేకపోతే అంటే వరికి నాటికి సంబంధించినటువంటి రైతులను తీసుకురావడం కానీ, లేకపోతే దానికి సంబంధించినటువంటి వరి ఏదైతే వరికి సంబంధించినటువంటి కూలీలను తీసుకురావడం కానీ, లేకపోతే అంటే యాసంగి సంబంధించినటువంటి వరి మొట్లో పని వరి వరికి సంబంధించినటువంటి పరికరాలు తీసుకురావడం కానీ, ఇవన్నీ చేసేటువంటి రైతులు సన్నకారు రైతులు. వాళ్ళు చాలి చాలని జీవితాలతోని రైతును భూమిని నమ్ముకున్నటువంటి రైతులకు ఇప్పటివరకు rythu bandhu రాలేదు. అంటే ఎంత ఇబ్బందికరంగా ఉంది. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏడు వే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు ఎకరాలకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఇవ్వలేదు. దీని మీద ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము స్పందించలేకపోయింది. ప్రభుత్వం దాని మీద మేము చేస్తున్నాం వంద గ్యారంటీలు, వంద గ్యారంటీలు కాదు, ఏ అయితే మీరు హామీలు ఇచ్చారో హామీలకు వంద రోజులు చేసేటువంటి సందర్భంలో ఈ వెంటనే చేసేటువంటి హామీలు కూడా rythu bandhu ఉన్నది. రైతు బంధును వెంటనే ఇస్తానని చెప్పిళ్ళు, రైతు బంధుని ఇప్పటివరకు ఇవ్వలేదు. rythu bandhu వల్ల యాసంగి సీజన్ కూడా అయిపోతుంది. దీని మీద మాట్లాడడానికి అధికార పార్టీ అధికార పార్టీలో ఉండి కోల్పోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడ కూడా మాట్లాడలేదు. అంటే ఎక్కడ ధర్నాలు చేసేట్లేదు, ఎక్కడ రాసరోకలు చేయట్లేదు, ఎక్కడ కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు, ఎక్కడ రైతులు నిజంగా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంది. రైతుల గురించి పట్టించుకున్న నాదుడు. అందుకోసమే ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళు వాళ్ళ అవసరాల నిమిత్తమే, వాళ్ళ అవసరాలకు అనుగుణంగానే వాళ్ళు చెప్పేటువంటి మాటలకు నమ్మి మోసపోయినాం. ఇవాళ rythu bandhu సంబంధించి యాసంగి సీజన్ అయిపోతుంది. యాసంగి సీజన్ అయిపోయిన తర్వాత వాడు ఇచ్చేటువంటి rythu bandhu ఏం చేసుకుంటారు? అప్పులు వేసి మీరు rythu bandhu ఆ అప్పులు వేసి ఇలా యాసంగి సీజన్ మొత్తం మీరు వేసుకొని తర్వాత మీరు ఏం చేస్తారు? అందుకోసమనే ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా రైతును రాజును చేసే రాజ్యం రాలేదు, రైతును రా రైతును రాజ్యం చేసే రాజ్యం రాలేదు. ఎందుకోసం అంటే రైతు అన్నదాత ఎప్పుడు కూడా కంటనీరు పెట్టొద్దు, కానీ అన్నదాత ఎప్పుడు కూడా కంటనీరు పెట్టుకుంటాడు. అన్నదాత ఎక్కడ మోసపో మోసం చేయడు, మోసపోతూనే ఉంటాడు. ఇవాళ ఉన్నటువంటి నెల రోజులు ప్రభుత్వం గడిచి నెల రోజులు ప్రభుత్వం ఇవాళ పరిపాలన కొనసాగుతూనే ఉంది. పరిపాలన కొనసాగుతున్నటువంటి క్రమంలో కూడా ఇప్పటి వరకు rythu bandhu డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నటువంటి రెండు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎకరం భూమి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు, నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ ఎంతో కొంత rythu bandhu మీరు చెప్పినటువంటి ఏ అయితే మేనిఫెస్టోలో పెట్టిలో మేనిఫెస్టోలో పెట్టినటువంటి rythu bandhu ఇప్పటివరకు ఇవ్వలేదు. దానికి సంబంధించినటువంటి చాలామంది కూడా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంది. దీనివల్ల ఇలా ఉన్నటువంటి కాంగ్రెస్కి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఏదైతే rythu bandhu సకాలంలో ఇవ్వకపోతే, rythu bandhu కాదు ఆరు గ్యారెంటీలు ఇవ్వకపోతే పార్లమెంట్ ఎన్నికలో కాంగ్రెస్ను నమ్మేటువంటి పరిస్థితి ఉంటే కాంగ్రెస్కి ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంటుంది. కాంగ్రెస్ని గెలిపించుకున్న తర్వాత ఏదేమైనప్పటికీ ఇవాళ బీఆర్ఎస్ అవినీతిని మాత్రం పెడుతుంది, బీఆర్ఎస్ అవినీతి పెడుతుంది. కానీ ప్రజలకు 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 దా బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతిని తీసుకొని లేకపోతే అరెస్ట్ చేసి జైలుకు పంపించి ఆ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి డబ్బుని తీసుకొచ్చి ప్రజలకు పంచిపెట్టాలి. మీరు నెల రోజులు అవుతుంది ఇంకేం చేస్తున్నారంటే మీరు జోగుడు వార్తలకే జోగుడు జోగుడు వార్తలు జోగుడు చేసుకుంటున్నారు. ఇవాళ మీరు భజనలు చేసుకుంటున్నారు. ఇవాళ ఏనంటే రివ్యూలు గివ్వులు చేస్తున్నారు. రివ్యూల వల్ల దానివల్ల ఇవాళ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఆర్థికమైన భారాన్ని ఎలా తగ్గించాలి, ఏవైతే మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో సంబంధించి అంశాలకు సంబంధించి ఏ విధంగా నెరవేర్చాలి, ఎలా దానికి సంబంధించి ఇలా పింఛన్ కూడా పింఛన్ చేసేటువంటి చాలామంది ఇబ్బంది పడ్డారు. పింఛన్ వస్తే వాళ్ళు బతికేటువంటి పరిస్థితి. ఇలా మూడో తారీఖు వచ్చింది, ఎప్పుడు ఇస్తారు పింఛన్ సంబంధించి? పింఛన్తో పాటు rythu bandhu ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇంకా చాలా ఉన్నాయి ఇలా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్స్ విషయంలో. ఇంకా అంటే చాలా టైం తీసుకోవచ్చు, కానీ ఇవైతే ఇమ్మీడియట్లీ చేయవలసిన అవసరం ఉంది. కానీ ఇప్పటివరకు ఇంకా చేయలేదు. ఎప్పుడు చేసినట్టు ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. తెలంగాణలో తాము అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రైతు భరోసా పేరుతో ప్రతి రైతుకు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అలాగే కూలీలకు ఆరు వేల చొప్పున ఇస్తామని తెలంగాణ కాంగ్రెస్ ప్రకటించింది. ఇక చూడు ఇక్కడ ఏం చేసిళ్ళు, డిసెంబర్ తొమ్మిదిన మాత్రమే, డిసెంబర్ అయిపోయింది, జనవరి మూడో తారీఖు వచ్చింది. అంటే ఎన్ని రోజులు అవుతుంది? డిసెంబర్ తొమ్మిదిన రైతు భరోసా పేరుతో ప్రతి రైతుకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. అలానే కూలీలకు ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తామని తెలంగాణ కాంగ్రెస్ ప్రకటించింది. తీరా అధికారంలోకి వచ్చాక డబ్బు లేదంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పథకమైన రైతు బంధునే కంటిన్యూ చేసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో రైతుల అకౌంట్లో ఐదు వేల చొప్పున జమ చేశారు. అధికారులు ఈ డబ్బును లబ్ధిదారులు అందరి అకౌంట్లోనూ వెయ్యలేదు. చాలామంది రైతులు డబ్బు రాలేదు. దాంతో వారంతా మనీ కోసం ఎదురు చూస్తున్నారు. అప్పుల భారం, యాసింగ్ సీజన్ ముగిసే పరిస్థితి వచ్చేసింది. ఈ సీజన్లో ఎరువులు విత్తనాలు కొనుక్కునేందుకు ఇస్తున్నదే ఈ rythu bandhu. అయితే ఈసారి ప్రభుత్వం నుంచి మనీ రాకపోవడంతో రైతులు బ్యాంకులో అప్పులు చేసి విత్తనాలు ఎరువులు కొనుక్కున్నారు. దాంతో వారు డిసెంబర్ నెలలో వడ్డీతో సహా అప్పు చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి వచ్చినా మనీ ఇవ్వకపోవడంతో ఇప్పుడు రైతులు జనవరికి సంబంధించి కూడా వడ్డీని చెల్లించాల్సి ఉంటుంది. ఇలా రైతులపై అసలు వడ్డీ భారం పెరుగుతుంది. ఇది ఇచ్చేది ఎప్పుడు? పలానా తేదీ కల్లా అందరి అకౌంట్లోనూ మనీ వేస్తామని ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడు ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు ఇచ్చే పనిలో ఉంది. జనవరి ఐదు వరకు వీటిని చెల్లిస్తామని చెప్పింది. ఆ తర్వాత ఇతర అంశాలకు మనీ కేటాయింపులు ఉంటాయి. ఆర్బీఐ నుంచి రెండోసారి పదమూడు వేల ఐదు వందల కోట్లు రుణం వచ్చేలా ఉన్నా ఇది కూడా రైతు బంధుకు సరిపోదన్న వాదన కూడా ఉంది. ఇక్కడ చూసినా ఎట్లా ఎంత ఘోరంగా ఉంది అంటే మీరు ఇచ్చేటువంటి హామీలు ఏదైతే ఉందో ఇచ్చినటువంటి హామీలను నమ్మి ప్రజలు మోసపోతారు. ఇలా ఏ అయితే మీరు మేనిఫెస్టోలో పెట్టిల్లో, ఏ అయితే గ్యారంటీలు చెప్పిల్లో ఆ గ్యారంటీలు ఇవ్వక ముందుకు లో బడ్జెట్ ఎంత ఉంది, లేకపోతే రాబడి ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఇష్టానుసారంగా హామీలు ఇచ్చేసి ఇలా ప్రజల మీద భారం వేసేటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇలా ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం కోసం అందరూ సకల జనులు సకల పనులు వదులుకొని ఇవాళ సబ్బండ కులాలు ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాలి. ఏదైతే జై తెలంగాణ నినాదం ఉందో ఆ తెలంగాణను కూడా నమ్మలేని పరిస్థితిలో ఉండి కాంగ్రెస్ను నమ్మి ఇలా ఓట్లేసారు. కాంగ్రెస్ నమ్మి ఓట్లేసిన తర్వాత మీరు ఏ అయితే డిసెంబర్ తొమ్మిదో తారీఖున rythu bandhu ఇస్తా అని చెప్పారు. ఏ విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా డబ్బులు వేసే సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళను ఆపించింది మీరే, ఇలా ఉండి మాట్లాడించింది మీరే. అది ఆపించిన తర్వాత ఏ అయితే బీఆర్ఎస్ దగ్గర డబ్బులు లేవన్న ఉద్దేశంతో ఇలా హరీష్ రావుతో కూడా ప్ర ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు స్పష్టంగా చెప్పినప్పుడు కూడా ఆయన ప్రకటన చేసి కూడా దాన్ని ఆపించిన పరిస్థితి కూడా. అంటే ఇక్కడ నష్టపోయింది అంటే కాంగ్రెస్ తరపు నుంచి కానీ బీఆర్ఎస్ తరపు నుంచి కానీ పూర్తిగా డెబ్బై లక్షల మంది రైతులు ఖాతాలో డబ్బులు పడకుండా ఇబ్బంది పడ్డ ఇబ్బందులకు గురి చేసిందంటే వీళ్ళు మాత్రం. ఇప్పుడు ముప్పై లక్షల రూపాయలు బడ్జెట్ ఒక్క ఎకరానికి ఐదు వేల చొప్పున వేసినా కూడా డెబ్బై లక్షల మందికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ డబ్బులు ఎక్కడి పోయినా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఎకరానికి సంబంధించి ఒకవేళ డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నట్లయితే అందరికీ రైతులకు ఇచ్చినట్లయితే ఎన్ని లక్షల కోట్ల బడ్జెట్ చూడండి. అంటే ఏ విధంగా మనం నష్టపోయినాం, ఏ విధంగా మోసపోతున్నాం, ఎంత దారుణంగా మోసపోతున్నాం. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలారా హామీలను ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడండి. ఏదైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఇస్తా అన్నటువంటి హామీకి సంబంధించి వెంటనే ప్రశ్నించండి, మాట్లాడండి. ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉండి ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఎక్కడ మాట్లాడితే మాకున్నటువంటి గతంలో చేసినటువంటి ఆ అవినీతిలు ఏది ఉందో అవినీతి పైన మళ్ళీ ప్రశ్నిస్తారు, మళ్ళీ లేకపోతే అంటే ప్రశ్నించే ప్రశ్నించడే కాదు జైల్లో పాలు చేసేటువంటి నేపథ్యం ఉందని ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి మాట్లాడిన పరిస్థితి. అంటే రైతులు ఏ విధంగా నష్టపోతున్నారు, ఎటు చూసుకున్నా రైతులే నష్టపోతున్నారు. ఇప్పటివరకు రైతులకు రాలేదు. యాసింగ్ సీజన్ కూడా అయిపోతుంది. యాసింగ్ సీజన్ కంప్లీట్ అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడు కూడా డబ్బులు పడలేదు. దీనికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా జైభీం దినపత్రిక స్పష్టంగా రాసినటువంటి వార్త కూడా ఇక్కడ ఉంది. ఎందుకంటే ఆర్బీఐ ఒకేసారి ఆ రుణాన్ని ఇవ్వకుండా ఇవ్వకుండా విడతల వారీగా మార్చి వరకు ఇవ్వాలనుకుంటుంది. అందువల్ల ఈ ఆ వచ్చే రుణాన్ని అన్ని పథకాలకు సర్దుబాటు చేయాలనుకుంటే రైతు బంధువులకు ఏమాత్రం కేటాయింపులు చాలవు. ధాన్య అమ్మకాలను సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మరో ఆసక్తికర ప్రకటన కూడా చేశారు. రైతులకు ధాన్యం అమ్ముకోవద్దని డిసెంబర్ తొమ్మిదిన తమ ప్రభుత్వ అధికారులు రాగానే క్వింటాకు ఐదు వందలు అదనంగా చెల్లించి ధాన్యం కొంటామని అన్నారు. కానీ డిసెంబర్ ఏడున కొత్త ప్రభుత్వ అధికారులకు వచ్చిన ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఐదు రోజులైనా ధాన్య అమ్మకాల రైతులకు బోనస్ ఐదు వందల సంగతి సంగతి ఏమో కానీ మామూలుగా వచ్చే మనీ కూడా రాలేదు. ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం హాయంలో ధాన్యం అమ్ముకున్న ఏడు నుంచి పది రోజుల్లో మనీ వచ్చేది. ఇప్పుడు అలా కూడా రావట్లేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమ గోడును అర్థం చేసుకొని త్వరగా మనీ వచ్చేలా చేయాలంటున్నారు. విషయం ఏ విధంగా ఉందో ఇచ్చినటువంటి ఏ అయితే హామీలు ఉందో హామీలకు సంబంధించిన అంశాన్ని తీసుకున్నట్లయితే ఏ హామీలు ఉందో హామీలకు ఇప్పటి వరకు నెరవేర్చలేదు. హామీల ఆరు గ్యారంటీల మీదనే వెళ్ళిపోయారు తప్ప మిగతా ఏదైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు రైతుల బంధు rythu bandhu అందరి ఖాతాలో పడుతున్న, రైతులు అందరి ఖాతాలో పడుతున్న, ఏది ఏమైనప్పటికీ అని చెప్పారు. ఇప్పటివరకు rythu bandhu పడలేదు. ఇలా ధాన్యం కొనుగోలు కూడా కొనలేదు. చాలామంది రోడ్ల మీద ధాన్యం కొనుగోలు ఎక్కడిదక్కడనే ఉన్నాయి. చాలా వాటికి కాపుల కాయలేక రైతులు ఇబ్బంది పడే నేపథ్యం ఉంది. రైతులకు సంబంధించి ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా బోనస్ ఇచ్చి కూడా కొనుక్కుంటామని కాంగ్రెస్ అధికారంలోకి వస్తే చెప్పినటువంటి మాటలు కూడా ఇప్పటివరకు అది ఏం జరగలేదు. ఏది ఏమైనప్పటికీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడమే జైభీం టీవీ కానీ జైభీం లక్ష్యం కానీ స్పష్టంగా చెప్తుంది.